సినీ ఇండస్ట్రీలో హీరో dhanush గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కోలీవుడ్ లోనే కాకుండా తెలుగులో కూడా డైరెక్ట్ సినిమాలను చేస్తున్నాడు. సార్ మూవీతో పెద్ద హిట్ అందుకున్నాడు. హీరోగా తానేంటో నిరూపించుకుంటున్న dhanush దర్శకుడిగా కూడా తన సత్తా చాటుతున్నాడు. అతని డైరెక్షన్ లో వస్తున్న మూడో సినిమా jabilamma neeku antha kopama. ఈ చిత్రం ఫిబ్రవరి ఇరవై ఒకటిన తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. అయితే తాజాగా ఈ మూవీ తెలుగు ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ట్రైలర్ ప్రారంభంలో dhanush కనిపించి ఇదొక సాధారణ ప్రేమ కథ అని అసలు కథలోకి తీసుకెళ్తాడు. ఓ ప్రేమ బ్రేకప్ నేపథ్యంలో ఈ సినిమా ఆద్యంతం వినోదభరితంగా ఉండబోతుందని అర్థమవుతోంది. మాజీ ప్రేయసి పెళ్లికి వెళ్లాల్సిన పరిస్థితి రావడం, అక్కడ ఎదురయ్యే సంఘటనలు, ఇలా అన్నీ కూడా యూత్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండ్ కు తగ్గ స్టోరీతో dhanush రాబోతున్నాడని ఈ ట్రైలర్ చూస్తేనే తెలుస్తోంది. ఈ మూవీలో ప్రియాంక మోహన్ స్పెషల్ అపియరెన్స్, ఆ పాటకు సంబంధించిన బీట్ కూడా ట్రైలర్లో పొందుపరిచారు మేకర్స్. dhanush తన అక్క కొడుకు పవిష్ను హీరోగా పెట్టి jabilamma neeku antha kopamaకి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో పవిష్ సరసన అనికా సురేంద్రన్ నటించగా ప్రియా ప్రకాష్ వారియర్, మాథ్యూ థామస్, సతీష్, వెంకటేష్, రమ్య రంగనాథన్ వంటి నటీనటులు నటించారు. ఈ ట్రైలర్లో జాలీగా రండి, జాలీగా వెళ్ళండి అంటూ dhanush హీరో చెప్పిన డైలాగ్ నెట్టింట వైరల్ అవుతోంది.
మామా మామా కమ్మన్ సింగ్ క్వీన్ వచ్చెను నువ్వు.